హలో అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ పేరు నేను మీ అనూష. కొత్తగా ప్రారంభించాను. మీరందరూ తప్పకుండా నా వీడియోస్ చూసి లైక్ చేసి నా ఛానల్ని నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అయితే నా ఛానల్లో చేసే ఈ వంటకాల్లో ఏదైనా లోపాలుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరిచేసుకుని మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈరోజైతే నేను చేస్తున్న వంటకం చింతపండు పులిహోర. చాలా ట్రెడిషనల్ వంటకం ఇది, తెలియని వంటకం ఏం కాదు. అయితే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి, బ్యాచిలర్స్కి, ఇలా సొంతగా వండుకోవాలనుకున్న వాళ్ళకి ఒకసారి ట్రై చేస్తారని ఈ వీడియో చూపిస్తున్నాను. వారికి తప్పకుండా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అయితే ఈ చింతపండు పులిహోరని మనం ఎక్కువగా పండగలప్పుడు చేసుకుంటూ ఉంటాము. ఇంకా గుడిలో ప్రసాదాలకు కూడా పెడతా ఉంటారు. ఈ పులిహోరని ప్రయాణాలు చేసేటప్పుడు కూడా మనం తీసుకెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. దీనికోసం అయితే నేను ఈరోజు 3 సార్లు బియ్యం తీసుకున్నాను. అంటే 1.5 కేజీల బియ్యం తీసుకొని 1కి 1.5 చొప్పున మనం కొలత పోస్తాం ఎసరు. అయితే నేనైతే 1కి 2 చొప్పున ఎసరు పోసాను. ఎందుకంటే మా పాత బియ్యం మరాడించిన బియ్యం కాబట్టి కొద్దిగా పాతవి ఎక్కువే అవసరమని. ఇదిగో చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన ఈ బియ్యాన్ని అన్నాన్ని ఇలా ఒక బేషన్లోకి మార్చుకోండి. ఎందుకంటే పులిహోర తప్పనిసరిగా ఎంత ఆరితే అంత బాగుంటుంది. ఏమాత్రం ఆవిరుండా కానీ అన్నం మెత్తగా అయిపోతుంది. పులిహోరని ఇలా మార్చుకుని మనం ఆ గరిటెతో వేసేటప్పుడు ఏమైనా గట్టిగా ఉంటే పెల్లలను సరి చేసుకోవాలి. ఆరినాక గట్టిగా ఉంటే అన్నం కూడా కలవదు, తెల్ల తెల్లగా బాగోవు. ఈ వేడి మీద అన్నాన్ని చిదిపినాక గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా ఒక చిన్న స్పూను పసుపుని తీసుకొని అన్నం అంత మీద జల్లేసి మొత్తాన్ని సమానంగా అన్నం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కలుపుతూ ఉండంగానే అన్నం ఆరిపోతూ ఉంటుంది. ఈ వేడిగా ఉన్నప్పుడే లేత కరివేపాకు, బాగున్న కరివేపాకు చెట్టు నుంచి కోసుకున్న దాన్ని తీసి ఒక 2-3 రెమ్మల కరివేపాకును కలుపుకొని ఈ వేడి మీద ఆ కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ ఆ అన్నానికి పట్టి చాలా బాగుంటుంది తినటానికి. చింతపండు పులిహోరకి మంచి రుచిని తీసుకొస్తుంది ఈ ఫ్లేవరు. దీంతో పాటు పసుపు, కరివేపాకు, నూనె కలిపితే పులిహోర మనం పులుసు ఉడికేలోపు ఇది ఆరి చక్కగా అన్నం అంతా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే విరవిరలాడుతూ అంటారు కదా, అలా అంటే బిరుసెక్కుతుంది అనమాట. తప్పనిసరిగా పులిహోరకి మనం వేడన్నం ఆరబెట్టేటప్పుడే ఈ మూడు కలుపుకోవాలి. ఉప్పు మాత్రం కలపొద్దు. పసుపు, కరివేపాకు, నూనె ఇలా కలిపి మొత్తం ఒక పక్క నుంచి కలుపుకుంటూ వెళ్ళండి. మొత్తం సమానంగా కలుస్తుంది. ఎక్కువ మంది అయితే చేతితో కలుపుతారు, నేనైతే ఇలా గరిటెతో కలిపాను. ఈ 3 సార్లు బియ్యానికి సుమారు ఒక 150 గ్రాముల చింతపండు తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా 2-3 సార్లు కడిగాను బాగా. ఎందుకంటే ఏం పుల్లా పుడక ఉండా కానీ పోతాయి, ఇసుక లాంటిది ఉండా కానీ. ఇప్పుడు ఈ కడిగిన చింతపండులోకి 2 స్పూన్లు పసుపు తీసుకున్నాను అన్నానికి సరిపడా. మీకు ఎంత కావాలో మీరు వండుకునే దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఇంకొక 2 స్పూన్లు ఉప్పును కూడా వేసాను. అయితే ఉప్పు ఇప్పుడు మనకు సరిపోదు, మనం చివరిలో లాస్ట్ పులుసులో కలుపుకునేటప్పుడు అప్పుడు చూసుకుందాం. ప్రస్తుతానికైతే 2 స్పూన్లు పసుపుకి 2 స్పూన్ల ఉప్పు వేసి మిగిలిన 2-3 రెమ్మల కరివేపాకును కూడా చేర్చుకొని ఈ చింతపండు మునిగేంత వరకు ఒక 3-4 గ్లాసుల నీళ్ళు వేసాను. అంటే మన బియ్యానికి ఎంత పులుసు కావాలో దానికి సరిపడా నీళ్ళు పోసుకోండి. ఇందులోకి ఈ 3 వేసిన తర్వాత 2 స్పూన్ల నూనె కూడా వేయండి. ఎందుకంటే నూనెతోనే ఉడికితే పులుసు బాగుంటుంది. నూనె పైకి తేలేదాకా చింతపండుని ఉడకబెట్టాలి. ఇప్పుడు నీళ్ళ నీళ్ళగా ఉంది కదా, ఈ మొత్తం ఈ నీరంతా ఆవిరైపోయి చింతపండు బాగా చిక్కగా అవ్వాలి. చిక్కగా అయితే మనం ఎక్కువగా ఉంటే అది ఒక వారం రోజులు నిల్వ కూడా ఉంటుంది ఎక్కువైతే కనుక. ఇప్పుడు మనమైతే సరిపడే వండాను నేను. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో పొంగుతూ ఉంటే ఈ పొంగు తిప్పుతా సరి చేసుకోండి. చిక్కబడేదాకా దగ్గర ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఇది ఇలా మధ్య మధ్యలో చూడండి, చింతపండు అంతా చిట్లిపోతుంది కదా, అంటే దగ్గరికి వస్తుందని అర్థం. ఇదిగో చింతపండు కూడా చిక్కబడతా ఉంది. ఈ టైంలో ఏం చేస్తారంటే ఒక సుమారు ఒక అంగుళంన్నర బెల్లాన్ని తీసుకొని వేయండి. చింతపండుకి బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుంది, అరుగుదలకు కూడా మంచిది అంటారు కదా. తప్పనిసరిగా నేనైతే చింతపండు పులిహోర చేస్తే మాత్రం అల్లం, బెల్లం, ఇంగువ ఈ 3 తప్పనిసరిగా వాడతాను. మీలో ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా బెల్లం కలిపి ఉడికినాక ఇదిగో చిక్కబడ్డ చింతపండు దించి ఆరబెట్టండి. ఒకసారి ఇలా చేత్తో పిసగలిగితే పిసకండి, లేకపోతే నేనైతే ఇలా దీంతో తిప్పి మొత్తం, ఎందుకంటే వేడిగా ఉంది కదా చేయి పెట్టనీయట్లేదు, అందుకని చేయి పట్టలేదని నేను దీన్ని తీసుకొని మొత్తం తిప్పాను. అంత పులుసు అంత సపరేట్ అయిపోయింది. నేను దాన్ని వడగట్టే జాలీతో శుభ్రంగా వడగట్టాను. నాకైతే ఒక పెద్ద బాక్సు పులుసు వచ్చింది. అదిగో చూడండి, నా అన్నాన్ని సరిపోతుంది అనుకుంటున్నాను, కొద్దిగా మిగలొచ్చు కూడా. దీన్ని ఇదిగో ఈ మిగిలిన తుక్కు పక్కన పెట్టుకోండి. ఈ బాక్సు పులుసులోకి ముందుగా ఇందాక ఆరబెట్టుకున్నాం కదా, ఆరబెట్టిన అన్నంలోకి మధ్యలో కొద్దిగా గుంటగా తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోండి. ఒకేసారి కలపబాకండి, ఒకేసారి కలిపితే పులుసు ఎక్కువ అవ్వచ్చు ఒక్కోసారి. అందుకని ముందే ఉప్పు అయినా పులుసు అయినా కానీ కొద్దిగా వేయండి ఎందులోకైనా కానీ. మాకు కావాలంటే కలుపుకోవచ్చు, అదే ఎక్కువైతే సరి చేయలేం కదా. నేనైతే కొద్ది కొద్దిగా వేసి ఇలా అన్నం మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ వచ్చాను. వేసినంత పక్క నుంచి తిప్పుకుంటారని కలపండి. సమానం కలిసింది అనుకున్నప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి, పులుపు ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. కావాలంటే ఈ టైంలో ఆ చింతపండు పులుసులో ఉప్పు కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోండి. అవసరం లేకపోతే పర్లేదు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒత్తి పక్కన పెట్టుకొని దీన్ని తాలింపు రెడీ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఈ తాలింపు కోసం కొద్ది నూనె ఎక్కువే పడుతుంది పులిహోరకి, ఎందుకంటే 3 సార్లు బియ్యం కదా, దాన్ని సరిపడా వేసాను. అయితే నేను ముందు ఏం చేసుకుంటానంటే వేరుశెనగ గుళ్ళు వేస్తాం కదా, ఎక్కువే వాడతాము, అందరు ఇష్టంగా తింటారు కదా. నేను తాలింపులో డైరెక్ట్ పచ్చి వేయకుండా ఏం చేస్తానంటే ముందే వాటిని నూనె లేకుండా సిమ్లో పెట్టి బాగా వేయిస్తాను. అవి శుభ్రం చేసి పక్కన పెట్టుకొని చింతపండు పులిహోరకి పచ్చిమిరపకాయ కూడా టేస్ట్ అండి. ఎక్కువ మంది పచ్చిమిరపకాయతో తింటారు. నేనైతే ఒక 15 నుంచి 20 పచ్చిమిరపకాయలను తీసుకున్నాను, అందరూ తింటారు కాబట్టి. అయితే పచ్చిమిరపకాయలు ఏం చేస్తారంటే డైరెక్ట్ నూనెలో వేయకండి, అది పొట్ట పగిలిపోయిద్ది, ఇలా పేలి మొఖాన్ని కొట్టుకుంటుంది, ఆ నూనె పడితే బొబ్బలు కూడా వస్తాయి. అందుకని చెప్పేసి ముందుగా గంటి పెట్టుకోండి, పిన్నిస్తోనో లేకపోతే చాకుతోనో ఇలా నేను చేసినట్టుగా కట్ చేయండి. లేదు అంటే చీలికలు వేసుకుంటా అంటే ఎక్కువ మంట తిన్న వాళ్ళు ఉంటే 3-4 వేసుకున్నా సరిపోద్ది. మేమైతే అందరు తింటారు కాబట్టి ఎక్కువ వేసాను. అలా అని మంటకాయలు కాదు ఇవి, మంట తక్కువ ఉన్న కాయలు అయితే ఎన్ని వేసుకున్నా మనకి ఇబ్బంది ఉండదు. దీంతోపాటు ఒక అల్లం ముక్క కూడా తీసుకున్నాను. చూడండి, ఇందులో సగం సగం తీసుకుంటున్నాను. ఈ సగాన్ని సన్న సన్న ముక్కలుగా తరుక్కోండి, పెద్ద పెద్దవి కాకుండా. ఎంత సన్నగా తరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. అల్లం కొంతమంది ఇష్టపడరు, వాళ్ళు స్కిప్ చేయండి. ఇది తినేవాళ్ళు మాత్రం ఒకసారి వేసి చూసి చూడండి, చాలా బాగుంటాయి. సన్న సన్న ముక్కలుగా తరిగాను నేను, బాగా తరగండి. మీకు కావాలనుకున్నప్పుడు ఎంత అవసరమో అంత వేసుకోండి, లేదంటే వద్దని చెప్పాము కదా, అవసరం లేదనుకుంటే మానుకోండి. నేను మాత్రం తప్పనిసరిగా వాడుతున్నాను. ఈ అల్లాన్ని ఇలా తరిగి పక్కన పెట్టుకొని అల్లం పచ్చిమిరపకాయలతో పాటు ఎండుమిరపకాయలు కూడా తీసుకోండి. నేనైతే సుమారు ఒక 10-12 తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అన్నీ ఎండుమిరపకాయలు తినలేరు కదా, నేనైతే ఒక 10-12 కాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం, కరివేపాకు, వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకొని, ఈ ముందుగా తాలింపులోకి పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని ఏగటానికి టైం పడుతుందని ముందు నేనేం చేశానంటే పచ్చిశనగపప్పును వేసుకున్నాను. కొద్దిగా ఇది దోరగా వేగుతుంది. ఇవన్నీ చేసేటప్పుడు ముందే ఏం చేయండి అంటే మంట మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టుకోండి, ఊరిన మాడిపోతాయి, లోపలేమో పచ్చిగా ఉంటుంది, పైనంత మాడిపోద్ది. ముందుగా పచ్చిశనగపప్పు వేసుకొని తర్వాత ఆవాలు వేసుకున్నాను. ఎందుకంటే ఆవాలు కూడా కొద్దిగా లేట్ అయిపడుతుంది ఏగటానికి. అటు కొంచెం చిటపటలాడేటప్పుడే జీలకర్ర కూడా వేసేసేయండి. ఈ దోరగా వేగినాయి అనుకున్నప్పుడు మనం చెరిగి పక్కన పెట్టుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, ఆ వేరుశనగ గుళ్ళు కూడా మీకు ఎన్ని కావాలో అన్ని, ఇది ఇంత అని కొలత ఏం లేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే ఎక్కువ మంది చేస్తున్నాను కాబట్టి అందరికి సరిపడా వేసాను. మీరు కూడా మీకు ఇంట్లో ఉండే రైస్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఏగుతూ ఉండగా ఈ చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా కలుపుకోండి. మొత్తం దోరగా వేయించండి. ఈ వేగుతూ ఉండంగానే మిగిలిన ఎండుమిరపకాయ కూడా కలపండి. ఒకసారి తాలింపు అంతా కలిగి పెట్టండి. ఈ కలిగి పెట్టేటప్పుడే మిగిలిన కరివేపాకు ఉంది కదా, ఇందాక 3-4 రెమ్మలు అక్కడ వేసాం కదా, ఆ కరివేపాకు ఈ అల్లం ముక్కలు వేసేయండి. అల్లం ముక్కలు మీకు తొందరగా మాడతీ సన్నగా కోసాం కదా, అందుకని దించుతామంటానికి దించే ముందే కొద్దిగా ముందే వేసేసుకోండి. అవి కొద్దిగా అటు ఇటు కొద్దిగా తాలింపు వేగుతుంది అనుకున్నాక ఈ మిగిలిన కరివేపాకు కూడా వేసి, కరివేపాకు బాగా క్రిస్పీ అయ్యేదాకా వేపండి. అంటే మనం పట్టుకుంటే పొడి పొడిలాడాలి. అలాగే ఎండుమిరపకాయ కూడా ఇటు తిరగదీస్తే ఇరిగిపోవాలి, అట్లయితేనే టేస్ట్గా ఉంటుంది, మంట కూడా తగ్గుద్ది. ఈ వేసిన తర్వాత ఇంగువ తప్పనిసరిగా వేయాలి. మనకి చింతపండు పులిహోరకి బెల్లం ఎంత ఇంపార్టెంటో ఇంగువ కూడా అంతే ఇంపార్టెంట్. మీకు మనకు అన్నానికి సరిపడా వేయండి. నేనైతే ఇంగువ ఇగో చూడండి సుమారు ఒక చిన్న స్పూన్కి వేస్తున్నాను. అయితే వేసేటప్పుడు పైన చల్లకుండా కొద్దిగా ఇలా నూనె మధ్యలో గ్యాప్ ఇచ్చి అవన్నీ పక్కకు లాగి మధ్యలో వేయండి. వేసి అప్పుడు కలపండి, మొత్తానికి సరిగా సమానంగా పట్టుది. లేదంటే ఏ పచ్చిమిరపకాయ ఏదో ఒకదాంటే రెండు దానికి పట్టి మనం తినేటప్పుడు ఆ స్మెల్ వస్తుంది, అది బాగోదు. ఇక చివర ఏం చేస్తారంటే కొద్దిగా ఉప్పు వేయండి. లాస్ట్లో ఉప్పు ఏంటి అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది పులుసులో ఉడకలేదు కదా మనకి పచ్చిమిరపకాయలు, ఇట్లా కనుక చివర్లో కొద్దిగా చల్లితే ఈ వేరుశనగ పప్పులు పచ్చిమిరపకాయలు తింటుంటే టేస్ట్గా ఉంటాయి. నేనైతే తప్పనిసరిగా ఈ పులిహోర తాలింపులో చివర తప్పనిసరిగా వేస్తాను. మీరు కూడా వేయాలనుకుంటే ఒకసారి వేసి చూడండి. అయితే చింతపండులో కనుక ఎక్కువగా ఉంటే మాత్రం వేయబాకండి, మళ్ళీ అది తినటానికి కసిగా ఉంటుంది, బాగోదు. ఇప్పుడు ఈ తాలింపును ఒక 5 నిమిషాలు ఆరబెట్టి ఇప్పుడు తీసుకొచ్చి కలపండి. ఎందుకంటే ఒకేసారి వేస్తే మనం కలిపేటప్పుడు అవన్నీ పొడి పొడి అయిపోతాయి, ఎండుమిరపకాయలు కరివేపాకు. నేనైతే ఒక 5 నిమిషాలు ఆరనిచ్చినాక తీసుకొచ్చి కలిపాను. ఇప్పుడు ఈ కలిపేటప్పుడు జాగ్రత్తగా ఒక పక్క నుంచి కలపండి. సన్న గంటె తీసుకొని మొత్తం కింద నుంచి ఇలా పైకి సరి చేస్తా మొత్తం కలిపి అన్నాన్ని మాత్రం తప్పనిసరిగా ఆరబెట్టి ఫ్యాన్ కింద మాత్రమే ఇవన్నీ చేయండి. ఎందుకంటే పులిహోర ముందే చెప్పే కదా, ఎంత ఆరితే అంత బాగుంటుంది. ఆరే కొద్దీ అది పొడి పొడిలాడుతా మనకి 2 రోజులు ఉండా కానీ మనకి అసలు బయట పెట్టిన పాడవదు అనమాట. ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోకర్లేదు. ఒకవేళ మిగిలితే చెప్తున్నాను. ఎందుకంటే పులిహోరకి ఎప్పుడైనా కానీ అన్నం బాగా ఆరాలి. కొంతమంది అయితే రాత్రి ఉన్న అన్నంతో కూడా చేస్తూ ఉంటారు. వేడన్నంతో చేసేవాళ్ళు మాత్రం తప్పనిసరిగా బాగా ఆరబెట్టి పులుసు అంతా కలిపేసినాక ఇలా అన్నాన్ని ఒత్తి పట్టండి. మనం ఎంత నొక్కి పడితే అంత అన్నం టేస్ట్ వస్తుంది. అన్ని పులుసు ఉప్పు అన్నీ పీల్చుకుంటాయి. ఎక్కువ మంది అసలు పులిహోరను చేతితో కలుపుతారు. నేనైతే ఇలా గరిటెతో కలిపాను. ఒకసారి ఒక పావు గంట అరగంట అయిన తర్వాత ఇప్పుడు వడ్డించండి. తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇష్టపడిన వారంటూ ఉంటారు. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధానాన్ని ఒకసారి చేసి ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కింద కామెంట్లో తెలియపరచండి. మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేయండి. పిల్లలకి చక్కగా మధ్యాహ్నం టైంలో పండగలప్పుడు సెలవు రోజుల్లో చేసి పెడితే వాళ్ళు అన్నానికన్నా పులిహోరని 2-3 సార్లు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే చింతపండు పులిహోర రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్లో పెట్టండి.